భరత్పురి కాలనీ మేడిపల్లి యందు శ్రీ వినాయక మండపం నందు శ్రీ గణపతి ఉత్సవాల అధ్యక్షులు శ్రీ జిత్తా సత్యంరెడ్డి గారు నాయకత్వంలో జరుగుచున్నవి. ఈరోజు కాలనీ వాస్తవ్యులు శ్రీ జిట్టా లక్ష్మీకాంత్ రెడ్డి గారు పూజలు ఘనంగా నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ గణేష్ దీవెనలు అందుకున్నారు. రేపు సాయంత్రం పిల్లలకు, మహిళలకు పోటీలు నిర్వహించి బహుమతి ప్రదానం చేయాలని ఉత్సవ కమిటీ నిర్ణయించారు.
అగ్నిరివ మన్యో దుహితస్తహస్సుతేనానేనస్తపురే భూతగేది తద్వాయ శత్రున్ విభజస్వ వేద ఓజోభిమానో బింబదోణదస్వ సహస్రమన్యాభిమాతి భస్మే రుజన్ మృణన్ బ్రహ్మణన్ ప్రేహిశత్రున్న.
జాగుసేతువు నందివాహన శంకర అందుకునరావయ్య మంగళహారతిదిగో పురహర. మందమతితో నిన్ను మరచిన మాకు గతి నీవే హర. సుందరేశ్వర నీ పదాలకు వందనము గంగాధర. ఎందు.